Hi friends, welcome back to our channel. Summer అనగానే అందరికీ గుర్తొచ్చేది వడియాలు ఇంకా మామిడికాయ చట్నీ. మీరు ఇంట్లో వడియాలు పెట్టేసుకున్నారా? ఈరోజు మా మమ్మీ అయితే వడియాలు పెడుతుంది. ఈరోజు అంటే ఈరోజు కాదు, ఈ వీడియో అయితే 1 మంత్ బ్యాక్ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. పెళ్ళి బిజీ వల్ల videos అప్లోడ్ చేయడం కుదరలేదండి. ఈరోజు అయితే నేను రవ్వ వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కప్పు రవ్వకి 9 కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. మీకు వీడియో ఫస్ట్లో చూపించాను కదా, ఆ కప్పుతో అయితే నేను తీసుకున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం వాము, జీలకర్ర, ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ఒక కప్పు రవ్వనైతే మనం ఆ వాటర్లోకి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆపకుండా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. రవ్వ వేసుకున్న తర్వాత 10 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. రవ్వ ఉడికిన తర్వాత వడియాల్లాగా పెట్టేసుకోవడమే. నేను అది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి. వీడియోలో చూపించినట్టుగా మనం వడియాల్లాగా అయితే పెట్టేసుకోవాలి. నా దగ్గర వీడియో లేదు కాబట్టి ఇలా చూపించాను. ఈ వడియాలు అయితే 1 డేలో ఎండిపోతాయండి. ఇలా ఎండిండే వడియాలు ఆయిల్లో వేసి వేయించుకుంటే ఎంత బాగా వస్తాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పప్పు, పప్పుచారు ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.